ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వచ్చి నాకు మూడు లక్షలు కావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మూడు లక్షలు కావాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం అవును నాకు మూడు లక్షలు కావాలి, నాకు ఖర్చు ఉంది, అయినా మూడు లక్షలు ఖర్చు పెట్టే అవకాశం కూడా నాకు లేదంటావా ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి నిన్ను మీ తాతయ్య గారు అందలం ఎక్కించి సింహాసనం మీద కూర్చుని పెట్టారని నువ్వు ఎంతో విర్రవీగుతున్నట్టు ఉన్నావు, అంత సీను లేదు, నా మాటే శాసనం, నా మాటే దీనిలాగా ఉండాలి అనుకుంటున్నావు, కానీ అంత లేదు ఇక్కడ. మేము ఏది అడిగితే అది చెయ్యాలి, మేము ఎలా చెప్తే అలా వినాలి, అంతే తప్ప నీకు నచ్చినట్లు నువ్వు ఉంటే అలా జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి నాకు మూడు లక్షలు కావాలంటున్నాను కదా, వెళ్ళిపోయి తీసుకురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య సరే అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో రాజ్కి పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేసి సార్ మీకు ఆ ఫ్రాడ్ దొరికాడా, మేము అక్కడికే వస్తున్నాము, మీరు కూడా ఆ ఫ్రాడ్ని వెతకండి, చాలా మందిని అలాగనే మోసం చేశాడు, ఇప్పుడు వాడిని పట్టుకొని వాడిని జైల్లో వేస్తేనే వాడికి మంచి శిక్ష అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే నేను అక్కడికే వెళ్తున్నాను, వాడిని ఎలాగైనా సరే పట్టుకుంటాను అని చెప్పేసి అయితే నందగోపాల్ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ని అడుగుతూ మీ బాస్ ఎక్కడా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సెక్యూరిటీ అయితే మా బాస్ ఇప్పుడే రెండు గంటల ముందు వేరే ఫారెన్కి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఫారెన్కి వెళ్ళిపోయాడా, ఇప్పుడు ఈ డబ్బును మొత్తం ఎలా సమకూర్చాలి నేను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఏమైనా కావ్య హెల్ప్ తీసుకోవాలో ఏంటో అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.